జై శ్రీమన్నారాయణ. అస్మద్ గురుభ్యో నమః. భగవద్బంధువులారా, అడియేన్ దీపారాణి రామానుజదాసి. ఈరోజు రెండవ రోజు రెండవ పాశురం. ఆండాల్ తిరువడగలై శరణం. வையத்துவாழ்வீர்கால் நாமம் நம் பாவைக்கு செய்யும் கிரிஷைகள் கேளீரோ பாற்கடலுள் பையத்து என்ற பரம நடபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெழுதோம் மலரிட்டு நாம் முடியாம் செய்யாதன செய்யும் தீக்குறளை சென்றோதோம் ஐயமும் பிச்சையுமாந்தனையும் கை காட்டி ఉయ్యుమారెన్ని ఉగందేలో రెంబువాయ్. ఆండాల్ తిరువడగలై శరణం. రెండవ పాశురం యొక్క అర్థం తెలుసుకుందాం. ఈ వ్రతంలో పాల్గొనేటప్పుడు చేయవలసిన పనులు, చేయకూడని పనులను గోదాదేవి వివరిస్తుంది. శ్రీకృష్ణునికి అంకితం కావడం అనేది ముఖ్యమైన నియమం. భక్తి లేనిదే వ్రతం చేసిన ఫలితం దక్కదు. భగవంతుడికి శరణాగతి చేసిన మనకు పూర్వాచార్యులే మార్గదర్శకులు అని ఆమె వివరించింది. భూలోకంలోని గోకులంలో పుట్టిన భాగ్యవతులారా, మేము మా వ్రతము చేయ విధానంను వినండి. పాలసముద్రంలో ధ్వని కాకుండా మెల్లగా పడుకొని ఉన్న ఆ పరమపురుషుని యొక్క పాదములకు మంగళము పాడెదము. ఈ సమయంలో ఇతరములైన ఎట్టి భోగ్య విషయాలను తలచము. ఈ వ్రత సమయంలో నేతిని కానీ పాలను కానీ మేము ఆచరింపము. తెల్లవారుజామున లేచి స్నానము చేసెదము. కంటికి కాటుక పెట్టుకొనము. కొప్పులో పువ్వులు ముడవము. మా పెద్దలు ఆచరింపని పనులను ఆచరింపము. శాస్త్రవిరుద్ధములైన ఎట్టి పనులను చేయము. ఒకరిపై చాడీలను చెప్పము. ఇతరులకు బాధ కలిగించు మాటలను, అసత్య వాక్యములను ఎప్పుడూ ఎక్కడ పలకము. జ్ఞానాధికులను అధిక ధన ధాన్యాదులతో సత్కరించెదము. బ్రహ్మచారులకు సన్యాసులకు భిక్ష సంగెదము. ఇంకా భగవంతునికి చేరు మార్గములు ఏదైనా ఉన్నచో వాటిని ఎరిగి సంతోషముతో ఆచరించెదము. ఇలా ఈ ధనుర్మాస కాలమంతయు కొనసాగించెదము. ఇది మన వ్రతము అని పలికింది.
జై శ్రీమన్నారాయణ.